Karimnagar Saritha fashions Dasara సందర్భంగా అదిపోయే కలెక్షన్స్ అతి తక్కువ ధరలకే. కలెక్షన్ మాది, సెలెక్షన్ మీది. రాజీవ్ చౌక్, Karimnagar.
Karimnagarలోని ప్రజావాణికి తన గోడు వెళ్ళబోసుకోవడానికి ఓ మహిళ ప్రజావాణి ముందు బైఠాయించి నిరసన తెలిపింది. అయితే మానకొండూరు మండలం కెల్లెడి గ్రామానికి చెందిన ఒక మహిళ తన 3 ఎకరాల భూమిని చెరువు వైండింగ్లో పెద్దగా చేయడంతో ఆ 3 ఎకరాల భూమి కాస్త నీటిలో మునిగిపోతుంది. తనకు న్యాయం చేయాలని అప్పటి కలెక్టర్ను కోరితే కరీంనగర్లో కొంత జాగ ఇచ్చింది. ఆ జాగ కూడా ఇప్పుడు కట్ట కింది భాగంలో 200 ఫీట్లు పోతుంది. దానికి నోటీసులు కూడా జారీ చేశారు. తమకు న్యాయం కావాలని ఈరోజు ప్రజావాణి ముందు బైఠాయించి నిరసన తెలిపింది. ప్రస్తుతం మనతో పాటు ఆ మహిళ ఉంది. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, అసలు ప్రాబ్లం ఏంటి అసలు?
నాకు 3 ఎకరాల ల్యాండ్ నీటిలో మునుగుతుంది. అది నీళ్లు చెరువులోకి ఇడుస్తున్నారు ఇరిగేషన్ వాళ్ళు. ఇరిగేషన్ వాళ్ళు నీళ్ళు ఇడుస్తుంటే నేను కలెక్టర్ని కలిస్తే ఇరిగేషన్ వాళ్ళకు రాసింది, ఉద్యోగం ఇస్తా అంటున్నారు. ఇస్తా ఇస్తా అనడం వరకే కానీ ఉద్యోగం ఇచ్చింది లేదు. మా అబ్బాయికి ఇవ్వని చెప్పిన, నా ఆరోగ్యం బాగుంటలేదని మా అబ్బాయికి ఇస్తా అని కాగితాలన్నీ తీసుకున్నారు. ఇప్పటి వరకు ఉద్యోగం ఇచ్చింది లేదు. మళ్ళా ఇల్లు అడుగు జాగా ఇచ్చినది కూడా 200 మీటర్ల వరకు ఏది ఉండద్దు, ఖాళీ చేయాలి అంటున్నారు. నోటీసులు కూడా ఇచ్చిండ్రు. ఇప్పుడు మేము మరి ఎక్కడ ఉండాలి? మాకు ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లును మా కొడుకు నౌకరు ఇస్తే మాకు న్యాయం చేసినట్టు అవుతుంది కదా మా పోయిన ల్యాండ్కు. అది మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మీకు కరీంనగర్లో హస్నాపూర్ కాలనీలో 3 గుంటల జాగ ఇచ్చారు కదా, ఓన్లీ జాగనే ఇచ్చారా, ఏమైనా ఇల్లు కూడా కట్టిస్తానని హామీ ఇచ్చారా?
ఇల్లు కట్టిస్తాని హామీ ఇచ్చిండ్రు, ఇప్పటి వరకు కట్టియలేదు. ఆ ఇల్లుకు కట్టిండ్రు కట్టిండ్రు అని చాలా సార్లు తిరిగి తిరిగి లాస్ట్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్న ఇండ్రు అని అడిగినా నేను ఇప్పుడు. ఎందుకంటే 200 ఫీట్ల వరకు పోతుంది కాబట్టి తీగలగుంటపల్లె కాడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఖాళీగా ఉంటున్నాయి. అవి ఖాళీగా వస్తున్నారు. మాలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు కదా. మరి మేము వీళ్ళ ఏమన్నా ఆస్తులు అడుగుతున్నామా, వీళ్ళ జీతాలు అడుగుతున్నామా? వీళ్ళు జీతాలు తెచ్చుకుంటున్నారు, వీళ్ళ పిల్లలను పోషించుకుంటున్నారు. మరి మేము కూడా బతకాలి కదా. వాళ్ళ ఆస్తులు అడగట్లేదు కదా. మేము న్యాయంగా మాకు కావాల్సింది మేము అడుగుతున్నాం. మాకు అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం చేయమంటున్నాం. దానికి మరి ఆమె ఎందుకు అట్లా సైలెంట్గా ఉంటుంది? మాకు న్యాయం చేస్తా చేస్తా అని చెప్పడం వరకే కానీ చేయాలి కదా. పేపర్లు తీసుకోవడం, ఇప్పుడు ఖాళీ లేదు అప్పుడు ఖాళీ లేదు అంటే 10 రకాల జాబులు ఉన్నాయి, వందల రకాలు ఉన్నాయి. అదొక్కటి ఖాళీ లేకపోతే ఎన్నడన్నా ఇవ్వచ్చు కదా. మాకు న్యాయం చేయాలనుకుంటే ఎన్నడన్నా ఇవ్వచ్చు. ఖాళీ లేదు ఖాళీ లేదని సాకులు చెప్పుడు ఎందుకు? అందుకోసానికే నేను నిరసన తెలిపిన.
ఇప్పుడు అంటే ఉద్యోగం మీకు ఆ జాగతో పాటు ఏమైనా ఉద్యోగం కూడా ఇచ్చిందా మీకు?
ఇచ్చిర్రు.
మీరు ఎన్ని రోజులు చేశారు?
నేను 4 రోజులకే నాకు ఆరోగ్యం పూర్తిగా బాగలేదు. అప్పుడు మా పిల్లలు చాలా చిన్నోళ్ళు, పెద్ద పిల్లలు అయితే అప్పుడే పెట్టి మందు, చాలా చిన్న పిల్లలు కాబట్టి నేను ఇన్ని రోజులు ఆగిన.
ఓకే,
నా పిల్లలు చూసుకోవాలా, నా ఆరోగ్యాన్ని చూసుకోవాలా. ఇప్పుడు మా అబ్బాయికి ఇస్తే ఆ ఇల్లు జాగా కూడా పోతుంది కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఇల్లును మా కొడుకు జాబ్ ఇవ్వమని అడుగుతున్నాను నేను.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు 2 కొడుకులు ఒక బిడ్డ.
ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా తిరుగుతారు కలెక్టరేట్ ముందు?
ఇప్పుడు ఈ మచ్చినసుంది, ఈ కలెక్టర్ వచ్చినసుంది.
లాస్ట్ కలెక్టర్ ఏమంటుంది?
అమ్మ మేము ఇరిగేషన్ వాళ్ళకు రాసినాము, వాళ్ళు ఇస్తారు జాబు అని చెప్తారు. నేను ఇరిగేషన్ వాళ్ళని పోయి అడిగితే అమ్మ ఖాళీ లేదు, ఖాళీ కాగానే తీసుకుంటామమ్మ, అన్ని పేపర్లు రెడీ చేసినాం కదా తీసుకుంటామని వాళ్ళు అంటున్నారు. ఇట్లనే జరిగిపోతున్నది. వీళ్ళు ఇచ్చింది లేదు, మాకు న్యాయం జరిగింది లేదు, మేము బతికింది లేదు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు తిరుగుతున్నారు దరిదాపు?
3-4 సంవత్సరాల నుండి తిరుగుతున్నాం. ఇస్తా ఇస్తా అంటున్నారు, ఇస్తలే.
ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా మీకు ఏం న్యాయం కావాలని కోరుకుంటున్నారు?
మా అబ్బాయికి నౌకరి, మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి. మా భూమికి నష్టపరిహారం ఏమి ఇయ్యలేదు. ఆ నష్టపరిహారం కిందకే జాబ్ ఇవ్వమంటున్నా. ఏదైనా డబ్బులు ఇస్తే అటుగా ఖర్చు అయిపోతుంది, అదే నౌకరి ఇస్తే మా కుటుంబం బతుకుతుంది కదా. మరి లక్షల మందిని బతికించినప్పుడు మా కుటుంబం చచ్చేదాకా ఎందుకు చూస్తారు? మమ్మల్ని కూడా ఆదుకోవాలి కదా. ఏ నీళ్ళు అందులోకి వస్తే లక్షల మంది బతుకుతారు. మా కుటుంబం ఏమన్యాయం చేసింది, మేమెందుకు చచ్చిపోవాలా నీళ్ళ వలన? మాకు కూడా న్యాయం చేయొచ్చు కదా. వీళ్ళు ఎంతసేపు న్యాయం చేయాలంటే ఎందుకు కాలాపన చేస్తున్నారు, ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు?
ఒకవేళ కలెక్టర్ స్పందించకపోతే ఏంటి పరిస్థితి మరి?
ఈ ఆమె ఇంటి ముందు ఆమరణ నిరాహార దీక్ష చేస్తారు.
సో చూశారు కదా, మొత్తానికైతే ఇదే పరిస్థితి. గత 3-4 సంవత్సరాల నుంచి వెళ్ళి ఆమె సొంత గ్రామంలో 3 ఎకరాల భూమిని కోల్పోయింది. దాంతో అప్పుడున్న కలెక్టర్ 3 గుంటల ల్యాండ్ ఇచ్చింది. కానీ ఇప్పుడు అది కట్ట కింద పోవడంతో మాకు ఒక గవర్నమెంట్ జాబ్ కూడా ఇస్తానని చెప్పింది. కానీ ఇప్పటి వరకు కూడా జాబ్ ఇవ్వలేదు. ఇప్పటికైనా తన కొడుకుకు ఒక అంటే గవర్నమెంట్ జాబ్ ఇచ్చి అదేవిధంగా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే మా కుటుంబం మేము మంచిగా సంతోషంగా పోతాం, లేదంటే మాత్రం కలెక్టర్ ఇంటి ముందు మాత్రం ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని కూడా ఆ మహిళ చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ, కరీంనగర్.